నోవాహు దినములలో ఎలాగైతే ఉన్నదో మనిషి కుమారుడు ఒకనొక రోజు వస్తాడు. ఆయన వచ్చేటప్పుడు కూడా పరిస్థితులు ఎలాగనే ఉంటాయట. ఇట్లాంటి సేవకులు చెబుతూనే ఉంటారు, రక్షించబడండి, మారు మనసు పొందండి, పాపాన్ని వదిలిపెట్టండి, ఆ శాపంలో నుంచి బయటికి రండి, ఆ విధమైన వ్యర్థమైన బ్రతుకుల నుంచి బయటికి రండి, తాగుడు నుంచి బయటికి రండి, ఆ గుటకాల నుంచి బయటికి రండి, వ్యభిచారం నుంచి బయటికి రండి, నీచమైన ప్రవర్తన నుంచి బయటికి రండి అని మా బోటు సేవకులు చెబుతూనే ఉంటారు. కానీ ఇదంతా కరెక్టేనా, నిజమేనా అనేటువంటి ఆలోచన చేసిన మనుషులు లోకంలో ఉంటారట. నోవాహు దినములలో నోవాహు సువార్త ప్రకటిస్తా ఉన్నాడు, నోవాహు ఓడను తయారు చేస్తా ఉన్నాడు, నోవాహు దేవుడు మాట వింటా ఉన్నాడు, నోవాహు ఓడను కడతా ఉన్నాడు. ఆయన అనేక మందికి రక్షణకరమైన సువార్త వెదజల్లుతా ఉన్నాడు. కానీ అక్కడున్న అనేక మంది ప్రజలట ఏం చేస్తున్నారట? వాళ్ళు తింటూ, వాళ్ళు త్రాగుతూ, అమ్మా వారు పెళ్ళిళ్ళ మోజులో ఉన్నారు.